ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సమరంలో వైసీపీ పార్టీ ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. 151 సీట్లతో 2019లో ఎవరు ఊహించని ఘన విజయం సొంతం చేసుకున్న జగన్ 2024 వచ్చేసరికి కేవలం 11 స్థానాలకు సరిపించుకుని ఇప్పుడు కూడా ఎవరు ఊహించిన విధంగా నేలమట్టమయ్యారు. దీనికి కారణం ఎవరు, ఎలా అనేది పార్టీ నాయకులు ఇంకా ఆత్మ పరిశీలన చేసుకుంటూనే ఉన్నారు. ఎవరి మీద దీనిని తోసేయాలన్నా కుదరడం లేదు. మొదట్లో ఐఏఎస్ ధనంజయ రెడ్డి కారణమని చెప్పినా దానిలో పస లేకుండా పోయింది. తర్వాత వాలంటీర్ల మీద నెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఇది కూడా వర్కౌట్ కాలేదు. ఇక కొన్ని చట్టాలు కారణమంటూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను బూచిగా చూపించారు. కానీ వీటిని మించిన తప్పులు జరిగి ఉన్నది అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఇటీవలే ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ఫైర్ బ్రాండ్ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన వైసీపీ ఘోర పరాజయానికి కారణాల్లో అత్యంత కీలకమైన కారణం Janasena ను ఆ పార్టీ అధినేత Pawan Kalyan గారిను గెలకడమని చెప్పుకొచ్చారు. ఇది యువత ఓటు బ్యాంకు తమ దూరం చేసిందన్నారు. ఇదే సమయంలో సినీ రంగాన్ని కూడా వైసీపీకి దూరం చేసిందన్నారు. ఇలా చేయకుండా ఉండాల్సిందని ఆయన పశ్చాత్తాపపడ్డారు. అయితే ఇప్పుడు చేతులు కాలిపోయాక మరి ఇక ముందైనా జాగ్రత్తగా వ్యవహరిస్తారేమో చూడాలి మరి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేతిరెడ్డి Janasena లోకి జాయిన్ అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయట. దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే